హాయ్ అండి, welcome back to my channel Aswini with sunny vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇది ఈ వ్లాగ్ అనమాట, రాఖీ పండుగ రోజు వ్లాగు. ఆ రోజు మేము మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, లక్కవరం. మేము ఆర్లవ మీదుగా లక్కవరం వెళ్తున్నామండి. అంటే సింహాచలం మీదుగా, ఆర్లవ నుంచి సింహాచలం మీదుగా లక్కవరం వెళ్తున్నాం. ఆ రోజు టూ థర్టీకి నుంచి రాఖీ అన్నారు. కాకపోతే మేము ఎర్లీ మార్నింగే బయలుదేరిపోయామండి, ఎందుకంటే స్కూల్ సెలవులే కాబట్టి. ఈ మధ్య ఎప్పుడైనా సింహాచలం వెళ్తే రోడ్డు సైడ్ ఉన్న షాప్స్, హౌసెస్ మొత్తం కొట్టేసి రోడ్లని వెడల్పు చేశారు. దానివల్ల మనకి కొండలు చాలా దగ్గరగా కనిపించాయండి. నేచర్ ఎంత బాగుందో. ఇది సింహాచలం అనమాట. చెప్పాను కదా సింహాచలం మీదుగా వెళ్ళాలని. ఇలా సింహాచలం మీదుగా మేమన్నమాట వెళ్తున్నాం లక్కవరం. అయితే మార్నింగ్ కదండి, ఎంత బాగుందో నేచర్ అయితే. ఇంకా అలాగా వెళ్తూ ఉండగా వేపగుంట వెళ్ళాం. ఈ గ్యాప్లో అనమాట నేను ఒక రాఖీ మర్చిపోయాను. మా అదే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఆయనకి అదే నరేష్ అన్ని కట్టడం నేనైతే మర్చిపోయాను అనమాట. సో వాళ్ళ కోసం మళ్ళీ రాఖీ తీసుకుని, వాళ్ళు ఆన్ the వేనే సబ్బవరంలో ఉంటారనమాట. సో వాళ్ళ కోసం మళ్ళీ రాఖీ, స్వీట్స్ అన్నీ తీసుకొని వెళ్తున్నాం అనమాట. చూసారా ఎంత బాగున్నాయో రూట్లు. ఇక్కడ కూడా సంత జరుగుతుందండి సబ్బవరం ముందు. ఎక్కువగా ఇక్కడ సంతలో కొనుక్కొని మనకి ఆర్లవ కానీ ఇంకా చోడవరం అటు సైడ్ కూడా చిన్న చిన్న ఊళ్ళంట అమ్ముతూ ఉంటారనమాట. ఇది కొత్తగా హైవే వేశారు. ఫస్ట్ టైం అయితే మేము హైవే మీద వెళ్ళినప్పుడు ఎలాగా లక్కవరం వెళ్ళాలో కూడా తెలియలేదు. అలా వెళ్ళిపోయాం. అలా వెళ్ళిపోతే అనకాపల్లి వెళ్ళిపోతాం. తర్వాత తెలిసిందనమాట, హైవే పక్కన ఒక రూట్ ఉంటుంది, దాని కింద వెళ్తే అప్పుడు మనము లక్కవరం వెళ్ళొచ్చని. అందుకే సో నెక్స్ట్ టైం నుంచి అలాగే వెళ్ళాము. ఇంకా ఇదిగోండి సబ్బవరం వచ్చేసాం అనమాట.
ఇంకా ఈ సబ్బవరం వచ్చేసాం కదా. ఈ సబ్బవరం అయితే వచ్చేసరికి అయితే కొంచెం మబ్బులన్నీ దిగిపోయాయండి. వర్షం పడుతుందేమో అని కొంచెం భయం కూడా వేసింది. ఎందుకంటే వాళ్ళున్న ఏరియాకి వెళ్ళాలి అని అంటే వర్షం పడితే మాత్రం అస్సలు వెళ్ళడమే కుదరదండి. అలా ఉంటుంది అనమాట అటు సైడ్ రూటు. ఇక్కడ వాళ్ళ ఇల్లు అనమాట పొలాల్లో ఉంటుంది కాబట్టి తెలుసు కదా పొలాలు గట్లు ఎలా ఉంటాయో. చూడండి ఎంత దారుణంగా ఉంటుందో. నాకైతే ఈ వీడియో తీస్తున్నాను కానీ మేము ఎక్కడ బండితో పడిపోతామేమో అని భయం కూడా వేస్తుంది. ఈ ఇరుకులోనే మనకి క్రిస్టియన్ స్కూల్స్ కూడా ఉంటాయండి. ఒక థియేటర్ కూడా ఉంటుంది ఇందులోనమాట. మా యమున వాళ్ళ పాప చదువుతుంది. అదిగోండి వాళ్ళ ఇల్లు అనమాట. ఆ ఇంటికి మనం ఇప్పుడు వెళ్తున్నాం. పొలాల్లో కట్టడం వల్ల ఈ చిన్న దారిలోనే వెళ్ళాలండి బాబు. అమ్మయ్య, వాళ్ళ ఇంటికైతే ఎలాగోలా వచ్చేసాం.
ఇంకా అక్కడ రాఖీ కట్టుకొని ఇంకా లక్కవరం అయితే బయలుదేరిపోయామండి. ఎందుకంటే మేము రిటర్న్ ఆర్లవ వచ్చేయాలి కాబట్టి. మా అక్క వాళ్ళు కూడా వచ్చారు మా బిట్టు బాబుకి రాఖీ కడదామని. సో ఇక్కడ అర్జెంటుగా రాఖీ కట్టేసి ఇంకా మా ఇంటికైతే వెళ్ళిపోవాలి ఆర్లవ. ఇంకా మేమైతే నేను ఫస్ట్ టైము మ్యారేజ్ అవగానే రాగానే ఇదే గల మా ఊరు ఏమో అనుకునేదాన్ని. కాదండి, మా ఊరు వెళ్ళాలంటే రెండు ఊర్లు దాటి వెళ్ళాలి. ఊరు మధ్యలో వెళ్ళి ఊరు మధ్యలో వెళ్ళి వెళ్తే మా ఊరు వస్తుంది అనమాట.
ఇదేనండి. ఇంకా ఇలాగా వెళ్తూ ఉంటే వచ్చేస్తుంది కదా మా ఊరు. ఎంతైనా పల్లెటూర్లు పల్లెటూర్లేనండి. మంచి ప్రకృతి, చల్లని గాలి, పొలాల మధ్యలో ఊరు ఉంటుందండి. మనసు ప్రశాంతం అనిపిస్తుంది అనమాట ఇలాంటి ఊర్లన్నీ చూస్తూ ఉంటే. ఇంకా వరి, చెరుకు ఇంకా అన్నీ పండిస్తున్నారనమాట. అంతకు తోడు వర్షం పడే సూచనలు ఉన్నాయి కదా, క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉందండి.
ఇంకా ఇవన్నీ తెలుసు కదా, ఆవులు గేదెలు, ఇంకా పల్లెటూరు అంటే ఇంకేటుంటాయండి, అవే ఉంటాయి కదా. ఇంకా అలాగా వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా చూడండి టెంపుల్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయండి మా ఊర్లో అయితే. ఇంకా మేము ఇంకా ఎలా వెళ్ళగానే స్టార్టింగే అమ్మవారు ఉంటుంది మా ఊరు స్టార్టింగ్ అమ్మవారి గుడి, ఆ పక్కనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. ఇంకా ఎలా మధ్యలో ఆ వీధి మధ్యలో వెళ్ళిపోవాలన్నమాట. ఊరంతా ఇక్కడ ఉంటే మా ఇల్లు మాత్రం ఊరు చివారు ఉన్నట్లు ఉంటుంది, కానీ కాదండి మా ఊరు ఊరు చివరి మా ఇల్లు లేదు, అలా అనిపిస్తుంది అంతే. ఇంకా అలాగా వెళ్ళిపోతుంటే రాజుగారి కోట కూడా ఉంటుందండి మా ఊర్లో, లక్కవరం రాజుగారి కోట. అది చాలా బాగుంటుంది, చాలా పెద్ద కోట అండి, ఊరి మధ్యలో ఉంటుంది రాజుగారి కోట. అదిగోండి ఇదే రాజుగారి కోట అనమాట. ఇప్పుడు ప్రెసెంట్ అనమాట ఎలా ఉంది కానీ అప్పుడు చాలా బాగుండేదండి రాజుగారి కోట అయితే. ఇంకా శివాలయం కూడా ఉంటుంది ఊరు మధ్యలోనే. ఇది మా పాత ఇల్లు ఇక్కడ ఉండేది, ఇక్కడ నుంచి మేము షిఫ్ట్ అయిపోయామన్నమాట. ఇది ఒక అమ్మవారి గుడి అనమాట. ఇంకా వచ్చేసాం, మా ఇంటికి వచ్చేసాం. మా పక్కన ఇల్లు పడేశారండి, అది కొత్తగా కడుతున్నారు. సో ఫైనలీ మా ఇంటికి వచ్చేసాం. ఇదేనండి మా ఇల్లు. ఇంకా మేము మా ఇంటి ముందు ఇంకా ఆవుల్ని ఎలా కట్టేస్తే ఇంకా చూసారా వాళ్ళ అమ్మాయిని చూడడానికి ఎంత హుషారుగా వెళ్ళిపోయాడు మా ఆయన. ఇంకా మా బొడ్డోడు నాకు పెద్దమ్మ ఎత్తుకుంది. అంతలోపు మా అన్నయ్య బయలుదేరిపోతున్నారంట. ఇక్కడ చూడండి నా చెల్లెలు అన్నయ్య వచ్చారని ఎలా చూస్తుందో. ఇంకా వీళ్ళిద్దరూ రెడీ అవ్వాలనుకుని మా తోటికోడలు అనమాట, పదండి ఆ తమ్ముడు రెడీ అయిపోయాడు, మీరు కూడా అన్నయ్య రెడీ అయిపోయాడు వెళ్ళిపోదు అనగానే మా వినుబాబు చూడండి, వీళ్ళకి ఎప్పుడు ఒకేలాంటి బట్టలు తీస్తాము అన్న తమ్ముళ్ళకి. ఫస్ట్ మా ఆయన వాళ్ళ చెల్లి కడుతుంది వాళ్ళకి, వాళ్ళు అయిపోయాక ఇంకా వీళ్ళకి వాళ్ళ చెల్లి కడుతుంది ఫస్ట్ వాళ్ళు కాబట్టి రాఖీ కట్టించేసి కొన్ని ఫొటోస్ తీయించేసాం. దాని తర్వాత వాళ్ళ చెల్లి అనమాట వాళ్ళ అన్నయ్యకి కడుతుంది రాఖీ. చూడండి బుడ్డదే ఇది, వాళ్ళకి తనకి ఇది సెకండ్ రాఖీ పండుగ అనమాట. తను చిన్నప్పుడు కట్టింది, తర్వాత ఇప్పుడు కొంచెం పెద్ద అయ్యాక మళ్ళీ కడుతుంది. ఇదిగోండి మా బుడ్డోడికి కూడా కట్టేస్తుంది మా బుజ్జి తల్లి. మా చిన్నోడు మా పాప ఒక్కటేనండి, ఒకేలా ఉంటారు. లాస్ట్లో వాళ్ళ అత్త హారతి ఇచ్చేస్తుంది.
ఇంకా అక్కడి నుంచి వచ్చేసాక ఇంకా మా హనీ పాప వెయిట్ చేస్తుంది కాబట్టి ఈవినింగ్ మా హనీ పాప రెడీ అయిపోయి మా బుడ్డోడికి రాఖీ కట్టేసింది అనమాట. మా బుడ్డోడు చూడండి కడగడానికి ఎన్ని వేషాలు.
ఇంకా ఫైనల్గా మా వదిన కూడా రాఖీ కట్టేస్తుంది అనమాట. ఇంకా మా అక్క వచ్చి రాఖీ కడుతుందని మా అన్నయ్య హ్యాపీనెస్ చూడండి. మా అక్క చాలా దూరం నుంచి వచ్చింది కదా మా అన్నయ్యకి రాఖీ కట్టడానికి, అందుకే అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు మా అన్నయ్య. మా అన్నయ్యకి ఎప్పుడు ఎక్కువ మంది కడతారండి. ఫైనల్గా నేను కూడా రాఖీ కట్టేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఇంకా కామెంట్ కూడా చేసేయండి.